మీలో ఎంతమందికి జానపద నవల గురించి తెలుసు? మీలో ఎంతమంది చిన్నప్పుడు జానపద నవలలు చదివారు? అనగనగా ఒక రాజ్యం, జానపద కథా ప్రపంచం, రాజులు రాజ్యాలు, మాంత్రికులు, టక్కుటమార విద్యలు, మాంత్రికుడి ప్రాణం సప్త సముద్రాల ఆవల మర్రి చెట్టు తొర్రలో, దేవకన్యలు, మాట్లాడే జంతువులు, పరిగెత్తే వృక్షాలు, పంచకళ్యాణి గుర్రాలు, ఋషులు, గంధర్వులు, కిన్నెర కింపురుషులు. చిన్నప్పటి పాకెట్ సైజు పుస్తకాలు ఎంతమందికి తెలుసు? బొమ్మరిల్లు, వసంత బాల, బాలభారతి పావలా ఖరీదు అప్పట్లో. పిల్లలే కాదు పెద్దలు ఇష్టంగా చదివే జానపద నవలలు. పిల్లల్లో ఆహ్లాదాన్ని కలిగిస్తూ వికాసాన్ని కూడా కలిగించే నవలలు, సాహసాన్ని పరిచయం చేసే నవలలు. ఇప్పుడు ఆ రోజులు మీ ముందుకు టైం మిషన్లోకి తీసుకొస్తుంది మ్యాన్ రోబో. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు తెస్తూ జానపద రచనలు మీకు అందిస్తుంది. అందులో భాగంగా మాయాలోకం జానపద సీరియల్ను మీకు ఆడియో బుక్గా అందించబోతుంది. 60 దాటిన వాళ్ళకి ఈ నవలలు సుపరిచితమే. మీరు మీ జ్ఞాపకాలు పంచుకోవచ్చు, లేదా మీ పెద్దవాళ్ళని అడిగి చూడండి. యాంత్రిక ప్రపంచం నుంచి టైం మిషన్లో జానపద కథా ప్రపంచానికి వెళ్దాం రండి. మాయాలోకం ప్రముఖ రచయిత్రి, ప్రామిసింగ్ రైటర్ అందించే జానపద నవల. మిమ్మల్ని సరికొత్త లోకానికి తీసుకువెళ్ళే మాయాలోకం నవల రేపటి నుంచి ప్రారంభం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.